ఓం తచ్చమ్యోరగుణీమహే గాతుం యజ్ఞాయ గాతుం దైవే స్వస్తిరస్తున స్వస్తిర్మానుషేభ్యోర్ధం వికాదు భేదం చెన్నో ఆస్తు ద్విపదేశం చతుష్పదే. ఓం గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మం తస్మై శ్రీ గురవే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రంబికే నారాయణి దేవి నమోస్తుతే. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే అనండి. ఓం నమో నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. ఆ స్వామివారికి వేసి నమస్కారం చేయండి. జై శ్రీ సత్యనారాయణ స్వామికి. ఓం ఆజమ్య ఒకరికొకరు బొట్టు పెట్టుకోండి. అర్జిత ప్రియమే దాసో అర్జిత అర్జంతో పుత్రగా ఉదపురన్న దుష్ట్వర్జిత దుష్ట్వర్జిత శతమానం భవతి. కంకణం కట్టుకోండి. ఏన బద్ధో ఏన బద్ధో బలే రాజా ఏన బద్ధో బలే రాజా దానవేంద్రో మహాబల మహాబల. గంత పెద్ద చేసిరిందమ్మా. ఓం శ్రీ ఏన బద్ధో ఏన బద్ధో బలే రాజా దానవేంద్రో మహాబల తేనత్వా తేనత్వా మవిపత్నామి రక్షేమ రక్షేమ చరబంధనం చరబంధనం. ఇంకొక చుట్టూ చుట్టూ. ఓం రే ఓం రే అర్జిత అర్జిత ప్రియమే దాసో అర్జిత అర్జంత పుత్రగా ఉదపురన్న దుష్ట్వర్జిత శతమానం శతమానం భవతి శతాయో. ఇక్కడ కట్టండి. ఓం రే ఏన బద్ధో ఏన బద్ధో బలే రాజా దానవేంద్రో దానవేంద్రో మహాబల తేనత్వా తేనత్వా మవిపత్నామి మవిపత్నామి రక్షేమ రక్షేమ చరబంధనం రక్షేమ చరబంధనం. ఆకు కింది కింది నుంచి కట్టండి. ఓం రే రక్షేమ రక్షేమ చరబంధనం అర్జిత అర్జిత ప్రియమే దాసో అర్జితార్జందు ముద్రగా ఉదపురన్న ఉదపురన్న దుష్వర్జిత శతమానం భవతి శతమానం భవతి. ఆచమ్య చేతిలో నీళ్ళు పట్టుకోండి. ఓం రే అపవిత్రో పవిత్రో అపవిత్రో పవిత్రో వస్త్రాంగతోపిన కిందికి ఇటువంటి సార్ వస్త్రాంగతోపిన మళ్ళీ నీళ్ళు తీసుకో. ఓం రే వస్త్రాంగతోపిన వస్త్రాంగతోపిన అభ్యంతర అట్టే పట్టుకోండి, ఇద్దరు కూడా తీసుకోండి. ఓం కేశవాయ స్వాహ తాగండి. ఓం నారాయణాయ స్వాహ 3 సార్లు తాగాలి. ఓం నారాయణాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. ఓం మాధవాయ స్వాహ. అమ్మగారు ఈ 3000 ఉత్తిష్టందో ఉత్తిష్టందో ఎడమ భుజం నుంచి వెనకేసుకోండి. ఉత్తిష్టంతో ఇలా ముక్కు పట్టుకోండి. ఉత్తిష్టంతో ఎడమది కాదు సార్, కుడిది. ఓం రే ఉత్తిష్టంతో ఉత్తిష్టంతో భూత పిశాచ రోధేన బ్రహ్మ కర్మ సమార్వేత్. ఓం భో ఓం భువ ఓం ఘుం ఓం సువః ఓం మహ ఓం జనః ఓం తపః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మాభ్యో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువం. ఓం భూర్భువస్సువ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మమ అనుకోండి. ఓం రే క్రోధినామ సంవత్సరే ఆశ్వయుజ మాసే బహుళపక్షే అమావాస్య తిథౌ అమావాస్య తిథౌ వాసో వాసరే లక్ష్మీ వాసరే శుభ నక్షత్ర శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేష విష్టాయాం మమ అనుకోండి. మన గోత్రం ఏంది? మునిమిట్ల ఋషి గోత్రోద్భవస్య కంచర్ల వారి, కంచర్ల ఇంటి పేరు కందుల వారి వంశోద్భవ భూపాల్ రెడ్డి నామధేస్య తద్ధర్మపత్ని విజయలక్ష్మీ నామధేస్య కుమార్
బొంతునోల గోత్రం
బొంతునోల ఋషి గోత్రోద్భవస్య అజయ్ కుమార్ రెడ్డి నామధేస్య లక్ష్మీ రూప నామధేస్య అర్ణికా నామధేస్య శ్రీహాన్ నామధేస్య లక్ష్మీ నామధేస్య మమ మనం గోత్రం చెప్తున్నా. ఇంక ఇటువంటి పసుపు ఋషి గోత్రోద్భవస్య ఇంటి పేరు కేతిరెడ్డి.
శ్రీధర్
కేతిరెడ్డి వారి వంశోద్భవ శ్రీనివాసరెడ్డి నామధేస్య కవితా నామధేస్య నిఖిలా నామధేస్య
శ్రీనివాస్ ఆశ్లేష్ రెడ్డి
ఆశ్లేష్ రెడ్డి నామధేస్య కృష్ణమ్మ నామధేస్య
అవును, చెప్పండి మీరు.
చెప్పాలి తొందరగా. కౌండిన్య ఋషి గోత్రోద్భవస్య స్వామి నామధేయస్య ధనలక్ష్మి నామధేయస్య జయందర్ నామధేయస్య పూజిత నామధేయస్య రాపాల ఋషి గోత్రోద్భవస్య శ్రీనివాస్ రెడ్డి నామధేయస్య లక్ష్మమ్మ నామధేయస్య శ్రీధర్ రెడ్డి నామధేయస్య మమత నామధేయస్య అంశిక్ రెడ్డి నామధేయస్య యువాన్ రెడ్డి నామధేయస్య మమ అనండి. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం మమ ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం శ్రీ సత్యనారాయణ వ్రత సన్నిధి కాలే మమ గాయత్రి పూజాయాం యథానుశక్తి అర్ఘ్యం సమర్పయామి. రెండు అక్షంతలు తీసుకొని కింద ఆ ప్లేట్లోకి నీళ్ళు ఇవ్వండి. యథానుశక్తి యథానుశక్తి అర్ఘ్యం అర్ఘ్యం సమర్పయామి. అర్ఘ్యం సమర్పయామి. మీరు కూడా యథానుశక్తి అర్ఘ్యం అర్ఘ్యం సమర్పయామి. ఆ ప్లేటు అది పక్కకు పెట్టండి. ఇంకా ఇది కూడా
ఇది కూడా
యథానుశక్తి అర్ఘ్యం సమర్పయామి. చెంబు ముందు పెట్టుకోండి. యథానుశక్తి అర్ఘ్యం సమర్పయామి. ఆచమ్య అందులో పసుపు కుంకుమ వేయండి. ఆచమ్య మీరు చేయి వేయలేకుంటే ఆమె చేయి పట్టుకోండి సార్. ఓం శ్రీ గంధద్వా కలిసస్య పూర్వే దక్షిణే హరిస్మృత హరిస్మృత వేదాస్తు వేదాస్తు పశ్చిమభాగే చోదస్యాం చోదస్యాం భగవాస్థిత భాస్కర స్థూర్ధభాగే స్థూర్ధభాగే మధ్యే మాతృ సాగర సర్వే అక్షతలేయండి. సాగర సర్వే మళ్ళీ వేయండమ్మా. సాగర సర్వే నదీ నది సమన్విత ఋగ్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణ ప్రణవ కక్షవేదో కలి శామ సమరిత ఆకల జీవితావతి పవిత్రే పరిసంజిత ఉక్తర్యజ్ఞేజ వర్ధతే ఆపోవా సర్వవిషం భూతాన్యాపహ కలశారాధన దేవతాభ్యో నమః. గంగే చ యమునే చ కృష్ణా గోదావరి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు సన్నిధిం కురు. అక్షంతలు వేస్తుండండి. గంట ఊపుతూ మళ్ళీ వేస్తుండాలి. గంట ఊపుతూ వేయండి. ఓం శ్రీ మదాశక్తి మను బ్రహ్మ స్వరూపస్య ఉమామహేశ్వరాభ్యాం నమః. శ్రీ పరాశక్తిమయ బ్రహ్మస్వరూపస్య లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఇచ్ఛాశక్తి త్వష్ట బ్రహ్మస్వరూపస్య వాణి హిరణ్య రూపాభ్యాం నమః. శ్రీ క్రియాశక్తి శిల్పి బ్రహ్మస్వరూపస్య శ్రీ పురంధరాభ్యాం నమః. శ్రీ జ్ఞానశక్తి విశ్వజ్ఞ బ్రహ్మస్వరూపస్య సౌజ్ఞ భాస్కరేభ్యో మాతా పితృభ్యో అగ్నే అగ్నే సర్వేభ్యో మహాజేనేభ్యో నమః. ఓం శ్రీ మాతా పితృదేవ, మీ మాతా పితృదేవ మనసులో అనుకోండి. మాతా పితృదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. మీ ఇష్టమైన దైవాన్ని మనసులో అనుకోండి. ఇష్ట దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం శ్రీ స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం గురు కలశారాధన దేవత స్థాపయామి పూజాయామి. ఆ చెంబుకు బొట్టు పెట్టండి. స్థాపయామి స్థాపయామి పూజాయామి. ఓం భూర్భువస్వ ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం తత్సవితుర్వరేణ్యం భర్గో భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్ ధియో యోన ప్రచోదయాత్. ఓం శ్రీ కలశారాధన దేవతాభ్యో నమః. ఏలుతోటి ఓం అని రాయి నీళ్ళల్లో. ఓం శుభ్రాంతేన సూత్రం తో పవిత్రం పాపనాశనం పాపనాశనం క్రియారకం. ఓం శ్రీ కలశారాధన దేవత స్థాపయామి పూజాయామి. ఆ నీళ్లు అక్కడ పూజా ద్రవ్యాల మీద అన్నిటిపైన చల్లు. ఓం శ్రీ ఏన తేన పవిత్రేణ ఏన తేన పవిత్రేణ ఆత్మానం ఆత్మానం పునదేద పునదేద సహస్రమాన్యం సహస్రమాన్యం నాలుగు వైపుల చల్లు. ఏన తేన ఏన తేన పవిత్రేణ ఆత్మానం ఆత్మానం పునదేద పునదేద సహస్రమాన్యం పునంతుమా పునంతుమా ప్రజా మీ పైన చల్లుకోండి. ఏన తేన సహస్రమాన్యం పునంతుమా పునంతుమా ప్రజాపత్యం ప్రజాపత్యం హిరణ్మయం హిరణ్మయం. ఓం రే ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం తత్సవితుర్వరేణ్యం భర్గో భర్గో దేవస్య దేవత ఆరాధనం కరిష. ఓం భూర్భువస్వ ఆచమ్య మంగళ గౌరీ దేవత గౌరమ్మకు స్నానం చేయించండి. మంగళ గౌరీ దేవతాభ్యున్న మల్ల మంగళ గౌరీ దేవతాభ్యున్నమః. ఓం శ్రీ శుద్ధోదక స్థానం పంచామృత స్థానం పూతోటమ్మ పంచామృత స్థానం పంచామృత స్థానం సమర్పయామి. శుద్ధోదక స్థానమహే సుగంధం పుష్టివర్ధనం మోర్వారుకమేవ బంధన మృషోర్ముక్షయమామృత విభూతం భూషణం దేవతే కర్మ వినాశిని యమలోకే భయం నాస్తి శివలోకే మహేశ్వర. శ్రీ కేదారేశ్వర దేవత అక్కడ వేసి నమస్కారం చేయండి. శ్రీ కేదారేశ్వర దేవతాభ్యో నమః. జై శ్రీ కేదారేశ్వర స్వామికి. ఓం ఆచమ్య మళ్ళా ఆచమనం.
మీ శిష్యుడికి అనే చెప్పాలి.
నాకు శిష్యుడు ఎందుకు అవుతాడు? నేనే శిష్యుని ఆయన.
ఇప్పుడు నన్నే శిష్యుడు అంటారు. ఓం రే ఆజమ్య కిందికి ఇవ్వండి సార్. ఓం రే ఆజమ్య ఆ పవిత్రో పవిత్రో వస్త్రాంగతో నా చేతిలో నీళ్లు పట్టుకోండి, తాగకండి, ఇద్దరు కూడా పట్టుకోండి. ఆజమ్య ఆ పవిత్రో పవిత్రో అపవిత్రో పవిత్రో వస్త్రాంగతో వినా ఇంకో మధ్యలో నిలబడాలి వాటర్. వస్త్రాంగతో వినా సభాభ్యంతరసి విశ్వకర్మణ్య శుచి అనండి. ఓం శన్నో రభిష్టయ ఆపో భవంతు ప్రీతయే. ఓం శన్నో రభి స్రవంతు నా. ఇది ఎడతగని దాహమై పోయింది. అటువంటి దాహము సమస్తము తీరేలాగున దివ్యగుణ సమన్వితమై బ్రహ్మానందరసమై వెల్లివిరసి ప్రవహించే తట్లు అవుగాక. ఓం బ్రహ్మణే నమః. తాగండి. ఓం బ్రహ్మణే నమః. మరొకసారి తాగండి. ఓం పరబ్రహ్మణే నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం పరమాత్మనే నమః. ఓం సర్వవ్యాపినే నమః. ఓం నిరంజనాయ నమః. ఓం నిర్వికల్పాయ. నాలుగోసారి కిందికి ఇడవండి. ఓం నిరంజనాయ నమః. ఓం నిర్వికల్పాయ నమః. ఓం జ్యోతిరూపాయ నమః. ఓం రే ఓం రే అంతరిక్షాయ నమః. 2-3 అక్షతలు పట్టుకోండి. ఉత్తిష్టంతో ఇలా ముక్కు దగ్గర పెట్టుకోండి. ఉత్తిష్టంతో ఎడమ భుజం నుంచి వెనకకేసుకోండి. మీరు పక్కకు జరగండి మేడం. ఉత్తిష్టంతో ముక్కు పట్టుకోండి. ఉత్తిష్టంతో భూత పిశాచ విరోధేన బ్రహ్మకర్మ కుమారవేత్. ఓం భూ ఓం భువ ఓం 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 స్వ ఓం మహ ఓం జనః ఓం తపః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. మమ అనుకోండి. ఓం శ్రీ క్రోధినామ సంవత్సరే ఆశ్వీజ మాసే బహుళపక్షే రవి సంక్రమణ తిథి సమయత్కాలే శ్రీ కేదార వాసో వాసరే లక్ష్మీ వాసరే కేదారేశ్వర వ్రత సన్నిధి కాలే మమ. మళ్ళొకసారి గోత్రం చెప్పండి. మునిమిట్ల ఋషి గోత్రోద్భవస్య భూపాల్ రెడ్డి నామధేస్య తధర్మపత్ని విజయ లక్ష్మీ నామధేస్య బొంతునోల ఋషి గోత్రోద్భవస్య విజయ్ కుమార్ రెడ్డి నామధేస్య అజయ్ కుమార్ రెడ్డి నామధేస్య లక్ష్మీ రూపా నామధేస్య అగ్నిక నామధేస్య అర్నిక నామధేస్య శ్రీహాన్ నామధేస్య లక్ష్మీ నామధేస్య మమ అనండి. మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభి వృద్ధ్యర్థం మమ ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ ఫలపురుషార్థ ఇష్టకామ్యార్థ సిద్ధ్యర్థం శ్రీ కేదారేశ్వర వ్రత పూజ సన్నిధి కాలే మమ గాయత్రి దేవత యథానుశక్తి పూజాయాం కరిసే. రెండు అక్షంతలు పట్టుకొని కిందికి నీళ్ళు చూడండి. యథానుశక్తి యథానుశక్తి పూజాయాం కరిసే. యథానుశక్తి పూజాయాం కరిష్యే. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. అది పక్కకు పెట్టండి మేడం ఇంకా ఆ ప్లేట్.
ఇది వాటర్ కూడా.
ఈ చెంబు ముందర పెట్టుకోండి ఇక. ఓం రే ఆచమ్య ఆపో ఇష్టో పసుపు కుంకుమ వేయండి. ఆపో ఇష్టో మయోభవ మయోభవ స్థానే ఊర్జే దదాత్ర మహారణాయ పసుపు కుంకుమ వేయండి. ఓం వస్యుతమోరస తస్యాపాజేత శతిమాత్రం తస్మా అరంగమామో అరంగమామ యశస్యా జన్మదా కలిశస్య పూర్వే దక్షిణేతర స్మృత హరిస్మృత వేదాసు పశ్చిమభాగే పశ్చిమభాగే చోదిస్యాం చోదిస్యాం మగవాసిత భాస్కరస్తూర్ధభాగే మధ్యే మాతృక సాగర సర్వే నదే నద సమన్విత ఋగ్వేదో యజుర్వేదో యజుర్వేదో సామవేదో అథర్వణ ప్రణవ కక్ష కలుషాం సమశ్రిత అకలజే దావతి పవిత్రే పరిశించితే ఉక్తర్యజ్ఞేషు వర్తతే ఉక్తర్యజ్ఞేషు వర్తతే ఆపోవాసంశం భూతాన్యాభ కలశారాధన దేవతాభ్యో నమః. గంట ఊపుతూ అక్షతలు వేస్తుండండి. శ్రీమదాశక్తి మన బ్రహ్మస్వరూపస్య ఉమామహేశ్వరాభ్యాం నమః. శ్రీ పరాశక్తిమయ బ్రహ్మస్వరూపస్య లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఇచ్ఛాశక్తి పురస్త బ్రహ్మస్వరూపస్య వాణి రణరూపాభ్యాం నమః. శ్రీ క్రియాశక్తి శిల్పి బ్రహ్మస్వరూపస్య శశిబృందరాభ్యాం నమః. శ్రీ జ్ఞానశక్తి విష్ణుజ్ఞ బ్రహ్మస్వరూపస్య సౌజ్ఞాపస్తేభ్యో మాతా పితృభ్యో. మాతా పితృలను మనసులో అనుకోండి సార్. ఓం రే మాతా పితృభ్యో అగ్నే సర్వేభ్యో మహాజైనేభ్యో నమః. ఇష్టదేవత ఇష్టదేవతాభ్యో నమః. మీ ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా మనసులో అనుకోండి. ఇష్టదేవత ఇష్టదేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం తత్సవితుర్వరేణ్యం భర్గో. ఆ నీళ్లు అక్కడ ప్రోక్షించు ఆ పూజా ద్రవ్యాల పైన. ఓం భూర్భువస్వ తత్సవితుర్వరేణ్యం భర్గో భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్.
ఒకరికొకరు బొట్టు పెట్టుకోండి. అర్జిత అర్జిత ప్రియమే దాసో అర్జిత గంధం తీస్తారా సార్? ఓం రే అర్జిత అర్జిత ప్రియమే దాసో అర్జిత అర్జంత పుత్రక ఉదపురన్న ఉదపురన్న దుష్వర్జిత శతమానం. ఇప్పుడు కంకణం కట్టుకోండి. ఓం రే ఉదపురన్న దుష్వర్జిత శతమానం భవతి శతాయు భవతి శతాయు పురుష రైట్. ఓం రే అర్జిత అర్జిత ప్రియమే దాసో అర్జిత అర్జుంద పుత్రక. డబుల్ ఉందా? ఓం రే శతమానం భవతి శతాయు పురుష జితేంద్రియ ప్రతిష్టతే ఏన బద్ధో ఏన బద్ధో బలే రాజా దానవేంద్రో దానవేంద్రో మహాబల తేన త్వామవిపత్నామి రక్షేమ రక్షేమ చరబంధనం చరబంధనం అర్జిత అర్జిత ప్రియమే దాసో అర్జిత అర్జందు పుత్రక అర్జందు పుత్రక ఉదపురన్న దుష్వర్జిత శతమానం శతమానం భవతి శతాయు భవతి శతాయు పురుష శతేంద్రియే ప్రతిష్టతే ప్రతిష్టతే. ఆచమ్య అక్కడ గణపతికి స్నానం చేయించండి. ఓం శ్రీ లక్ష్మీ గణపతి దేవతాభ్యం నమః. పసుపు కుంకుమ వేయండి. ఓం శ్రీ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం చతుర్భుజం ప్రసన్నవదనం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మయ. ఒక పువ్వు పెట్టండి. ఓం శ్రీ సుముఖ సజ్జకద్ర శోక బిలోక జగన్నికో అక్షతలు వేసి నమస్కారం చేయండి. నమస్కరోమి నమస్కరోమి. ఓం శ్రీ ఓం సుముఖాయ నమః. ఒక్కొక్కటి అక్షతలు వేయండి. ఓం సుముఖాయ నమః, ఏకదంతాయ నమః, కపిలాయ నమః, గజకర్ణాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, విఘ్నరాజాయ నమః, ధూమకేతవే నమః, గణధ్యక్షాయ నమః, పాలచంద్రాయ నమః, హేరంబస్కందపురుషాయ నమః, సర్వసిద్ధిప్రదాయకాయ నమః, యక్షకిన్నర సేవితాయ నమః, గంగాసుతాయ నమః, గణాధీశాయ నమః, గంభీరాయ నమః, పటవే నమః, అభీష్టవరదాయని నమః, జ్యోతిషే నమః, భక్తనే నమః, భావగమ్యాయ నమః, మంగళప్రదాయ నమః, అవ్యక్తాయ నమః, అప్రాకృత పరాక్రమాయ నమః, సత్యధర్మిణే నమః, సర్వసామనే నమః, మహేశాయ నమః, శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ఆవాహయామి. అక్షంతలేసి నమస్కారం చేయండి. ఓం శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. ఓం సద్యో జాతం ప్రవక్ష్యామి సద్యో
ఫోటోలు అక్షంతలు తెచ్చుకో. అయ్యారు. Come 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 come.
Hello Katyayani. Hello Katyayani.
Sai.
Hello.
అయ్యింది. కథ ప్రారంభ. శ్రీ విఘ్నేశ్వర పూజ చేసి, కేదార గౌరి పూజ చేసి తర్వాత కథను వినగలరు. పూర్వకాలమునందు రజతగిరి కైలాసమున పార్వతీ పరమేశ్వరులు మహా ఆనందముతో సింహాసనాసీనులై కూర్చుండి ఉండ సమయమున భృంగీశ్వరుడు భక్తుడు వచ్చి శంకరుని ప్రార్థించెను. అప్పుడు పార్వతి లేచి నన్ను విడిచి శంకరుని ప్రార్థించెను. అప్పుడు ఆ పార్వతి లేచి నన్ను విడిచి శంకరుని ప్రార్థించితివని ఆ భృంగీశ్వరుని మీద అఘోరంగా కోపించెను. అప్పుడు ఆ పార్వతి శంకరుని కూడా నిద్రించి వెళ్ళిపోయెను. పార్వతి అనేక అడవులు తిరిగి అలసి చింతాక్రాంతురాలై అరణ్యములో గౌతముని గూర్చి తపస్సు చేసెను. గౌతముడు పార్వతికి ప్రత్యక్షంబయ్యి, ఓ పార్వతి, నీవు శంకరుని గూర్చి తపస్సు చేస్తేనే నీ మనసు శాంతి పడగలదు, లేకుంటే శాంతించజాలదు అని గౌతముండు చెప్పి అంతర్ధానమయ్యెను. అప్పుడు ఆ పార్వతీ శంకరుని కూడా అరణ్యములో అఘోర తపంబు చేసెను. ఆ తపస్సుకు శంకరుడు మెచ్చి పార్వతికి దర్శనమిచ్చి, ఓ పార్వతి, నీకిష్టమైన వరంబు కోరుకోమనెను. నాకి ఓ స్వామి, నాకే వరంబులు వద్దు, నీ శరీరములో నా శరీరము ఐక్యము చేసుకోమని వేడెను. ఆ శంకరుడు అలాగే అని సంతోషించి పార్వతీ పరమేశ్వరుడు రజతగిరి కైలాసమునే చేరిరి. అప్పుడు ఆ పార్వతి అరణ్యములో శ్రీ కేదారేశ్వర వ్రతము చేసి శంకరునితో కైలాసం పోయిన సంగతంతయు అష్టదరిద్రములు ఉన్న సుబ్బిశెట్టి పుత్రికలు పుణ్యవతి భాగ్యవతి అను వారులు పిడుకలకు వచ్చి చూసిరట. అదే వ్రతంబు ఆ పిల్లలు మర్రి ఊడలు వేసుకొని మట్టి అరుగు మీద ఉసుకపోసి మట్టితో పార్వతి పరమేశ్వరుని చేసి మట్టితో 21 బూరెలు చేసి మట్టి బురద గంధం చేసి 21 మర్రి ఆకులు 21 మర్రి కాయలు పోకలుగా చేసి రాలిన పండ్లు నైవేద్యం పెట్టి బుద్ధి అనే ధూపంబు ధూపం పెట్టి బుద్ధి అనే దీపంబు సమర్పించి ప్రదక్షిణ నమస్కారములు చేసి భక్తితో ఫలంబులు తిని మర్రి ఊడలు మెడన వేసుకొని పిడుకల గంపలు నెత్తిన పెట్టుకొని వస్తుండగా అట్టి పిడుకలు వరాలు వజ్రాలు నవరత్నాలు మాణిక్యాలు అయినాయట. అప్పుడు ఆ సుబ్బిశెట్టి బిడ్డలనెత్తుకొని సంతోషించి జరిగిన వార్త అడిగింది. బిడ్డలు తండ్రితో కేదారేశ్వర వ్రతంబు మేము చేసితిమి, మాకు పార్వతీ పరమేశ్వరుని దర్శనం వలన ఇటువంటి ఐశ్వర్యము కలిగింది. వారు ప్రతి సంవత్సరము ఇదే మాసమునందు శ్రీ కేదారేశ్వర వ్రతము చేచు మహా సంతోషంగా ఉండిరి. ఇలా ఆ పిల్లలలో పుణ్యవతిని చోళపు దేశపు మల్లశెట్టి పరిణయము చేసుకొనెను. భాగ్యవతిని మాలవ దేశపు సూరిశెట్టి పరిణయము చేసుకొనెను. పుణ్యవతికి ఇద్దరు కుమారులు కలిగినారు. కుమారుల సంతోషాన శ్రీ కేదారేశ్వర వ్రతంబే మర్చిపోయిన. ఆ వ్రతము మర్చినందున మళ్ళీ అష్టదరిద్రులై కాకరకాయలు అమ్మి జీవించుచు ఆ అనేక బాధలు పడుచుండిరి. ఇలా ఒకనాడు పుణ్యవతి ఒక కుమారుని పిలిచి, నాయన, భాగ్యవతి అయిన చిన్నమ్మ దగ్గరకు పోయి రమ్మని సర్దిగట్టి కుమారుడు చిన్నమ్మ ఇంటికి పోయి రమ్మని చిన్నమ్మకు జరిగిన కష్టాలు అన్ని చెప్పుకొనెను. అలా ఆ చిన్నమ్మ ఆ కుమారుని కొన్ని రోజులు ఉంచుకొని కొంత ధనం ఎదుటి కొట్టములు పెట్టి పంపినట. మార్గమున ఒక మార్గ మధ్యమున దొంగలు కొట్టి ధనం తీసుకుని వెళ్ళిన వారైరి. మళ్ళీ అదే పిల్లవాడు మళ్ళా చిన్నమ్మ వద్దకే పోయెను. మళ్ళీ ఒక కమండలం ద్రవ్యం పెట్టి పంపెను. మార్గమున దొంగ కొట్టి ధనము తీసుకుని పోయెను. మళ్ళీ ఆ పిల్లవాడు చిన్నమ్మ దగ్గరకు పోయెను. మళ్ళీ రెండవ కమండలంలో ద్రవ్యం పెట్టి పంపెను. మళ్ళీ మార్గమున ఒక సన్యాసి వచ్చి దెబ్బలు కొట్టి ధనము తీసుకుని వెళ్ళెను. అప్పుడు ఆ పిల్లవాడు అఘోరంగా ఏడ్చుకుంటూ చిన్నమ్మ వద్దకి పోగా ఆ భాగ్యవతి అయిన చిన్నమ్మ కుమారుని ఓదార్చి, ఇది ఏమి చిత్రము దైవమాయా అని తెలుసుకొని పిల్లవానితో, నాయన, కేదారేశ్వర వ్రతము చేయుచున్నారా అని అడిగింది. అప్పుడు అమ్మ, 3 సంవత్సరంలో నుండి ఏమీ చేయటలేదు అని చెప్పెను. అప్పుడు ఆ భాగ్యవతి భక్తి శ్రద్ధలతో శ్రీ కేదారేశ్వర వ్రతంబు చేసి తీర్థ ప్రసాదములు స్వీకరించి మళ్ళీ ధనము కట్టి ఈ కుమారునితో పంపెను. అప్పుడు ఆ పిల్లవాడు ధనం తీసుకొని వస్తుండగా మునుపు తీసుకుపోయిన దొంగలు అందరూ ఆ ముగ్గురు దొంగలు దైవ కటాక్షము వలన మళ్ళీ ఆ ధనమంతయు ఆ పిల్లవానికి ఇచ్చిపోయిన వారైరి. అట్టి ధనమంతయు తీసుకుని ఇంటికి వచ్చి తల్లికిచ్చెను. పుణ్యవతి మహా సంతోషముతో శ్రీ కేదారేశ్వర వ్రతంబు తప్పకుండా ప్రతి సంవత్సరము ఇది ఆశ్వీజ బహుళ అమావాస్య తిథి శ్రీ కేదారేశ్వర వ్రతంబు చల్పుకొనుచుండిరి. ఈ ప్రకారంగా చేయుచు ఇహలోక సౌఖ్యమునుంది పరలోక రజతగిరి కైలాసంబుని చేరిరి. ఇక్కడికి కథ సమాప్తం. జై శ్రీ కేదారేశ్వర స్వామికి.
జై శ్రీ కేదారేశ్వర స్వామికి, జై శ్రీ కేదారేశ్వర స్వామికి. నమః పార్వతీపతే హర హర. పురుష శతేంద్రియే ప్రతి పెట్టు కొంగులు. ఓం రే శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ప్రతి ప్రాజితాపోయిష్టో మయో భవ మయో భవస్థానే ఊర్జేదాద్రమహారణాశేయో వస్మితమోస తస్య శ్రీ కేదారేశ్వర దేవత వాయనం కరిష్యే. ఇద్దరు కలిసి ఇస్తి వాయనం అని చెప్పండి నాకు.
ఇస్తివాయనం.
పుచ్చుకుటి వాయనం, పుచ్చుకుటి వాయనం, పుచ్చుకుటి వాయనం, పుచ్చుకుటి వాయనం.
ఇస్తివాయనం.
శతమానం భవతి. పువ్వు తీసిన ఎత్తిన పెట్టుకో తల్లి.
చెప్తానే మా బాబు.
అది నువ్వు పెట్టుకో, అది కొన కట్టుకో. ఈ పైసలు తీసి నా చేతిలో పెట్టండి సార్. ఆ మొత్తం
మొత్తం
ఆకులతో కలిపి తీయండి, ఆకులు.
ఇక అట్లే. ఆ డబ్బులైనా సరే ఇట్లా కడుగు కడుగు కడుగు. అవి నా చేతిలో పెట్టండి.
ఇట్లా ఇవి పెట్టు, ఆకులు ఒక్క
ఇట్లా పెట్టవచ్చు అమ్మా. ఇది నువ్వు పట్టుకో.
ఏమిటి?
ఇది ఈ ప్లేట్ పట్టుకోండి ఇద్దరు కలిసి. ఓం రే శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియే ప్రతిష్టతి.